పదకొండు సంవత్సరాల మన ప్రియతమ ప్రధాన నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాల సందర్భంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వం ఏ విధంగా భారతదేశం డెవలప్ చేసింది వివరంగా మీకు అందరికీ తెలియజేయాలి భారతదేశంలో ఉండే ప్రతి ప్రాంతంలో కూడా ఈ పదకొండు సంవత్సరాల సభలు జరుగుతున్నాయి ఎందుకంటే ముఖ్యంగా మొట్టమొదటిగా ప్రపంచ దేశాలలో మన భారతదేశం ప్రతిష్టాత్మకంగా మనకు ఇతర దేశాల్లో భారతీయులకు గౌరవం ఉండే విధంగా మన ప్రధానమంత్రి గారు బ్రహ్మాండంగా భారతదేశ చరిత్రను భారతదేశంలో భారతదేశం యొక్క ఇంపార్టెన్స్ని ప్రపంచ దృష్టికి తీసుకెళ్లడంలో విజయం సాధించారు ఎందుకంటే ప్రపంచంలో ఈరోజు మనం ముఖ్యంగా తీసుకుంటే మన ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎక్కడో ఉన్నాం ఈరోజు ఎకానమీలో కానీ జీడిపిలో కానీ నాలుగో స్థానానికి చేరుకున్నాం త్వరలోనే మనం మూడవ స్థానానికి రావాలనేదే మన ప్రధానమంత్రి గారి ముఖ్య ఉద్దేశం ఆ విధంగానే భారతదేశంలో అడ్మినిస్ట్రేషన్ కానీ డెవలప్మెంట్ కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ రైతు సంక్షేమం కానీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ రైల్వేస్ కానీ పోర్ట్స్ కానీ రోడ్స్ కానీ అన్ని విధాల డెవలప్మెంటులో ముందుకు పరిగెత్తుతున్నాం ఎందుకంటే మనం జీడిపిలో ఈరోజు సిక్స్టీ నుంచి సెవెన్ ప్రపంచ దేశాల్లో మనం మొదటి స్థానంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అనేది దగ్గరలోకి వచ్చేసి అలాగే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్ పెట్టుకొని వికసిత్ భారత్ ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే ప్రణాళికతో ఒక లాంగ్ టర్మ్ విజన్ షార్ట్ టర్మ్ విజన్ మిడ్ టర్మ్ విజన్తో మన ప్రధానమంత్రి గారు ముందుకెళ్తున్నారు చట్టాలు ఏ విధంగా మార్పు తీసుకురావాలి ఈ పాత చట్టాలన్నీ తీసేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలా తీసుకురావాలి ఏ విధంగా చేస్తే బాగుంటుందని చూస్తే మనం చూసాం ట్యాక్స్ విధానంలో జిఎస్టీ జిఎస్టి విధానంలో ఆ రోజు మార్పు తీస్తే రెండు వేల పదిహేడులో ఈరోజు బ్రహ్మాండంగా దాదాపు లక్ష యాభై వేల కోట్లు మంత్లీ వచ్చేదానికి కూడా వచ్చి మనకు చూసాము అంటే దాదాపు ఇరవై లక్షల కోట్లు ఒక జిఎస్టీలోనే వచ్చేదానికి చేసి ఎక్కడ కూడా ట్యాక్స్ అవేషన్ లేకుండా సింగిల్ ట్యాక్స్ విధానంతో ఈరోజు మనం వెళ్తున్నాం వ్యాపారస్తులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా ఎవరైనా దొంగ వ్యాపారం చేసే వాళ్ళు ఎక్కడ కూడా ఆ విధానం మానుకొని ఒక మంచి ట్యాక్స్ కట్టి దేశాభివృద్ధి తోడ్పడుతూ అదే ట్యాక్స్లో చిన్న చిన్న వ్యాపారులకి మినహాయిస్తూ మిగతా అన్నిటికి కూడా ట్యాక్స్ చేస్తూ జిఎస్టి కౌన్సిల్ ఎవరీ క్వార్టర్లీ ఒకసారి రివ్యూ చేస్తూ ఏది పెంచాలి ఏది తగ్గించాలి ప్రజలకు ఏది చేస్తే మేలు జరుగుతుందే ఉద్దేశంతో ఆ విధంగా జిఎస్టీ బిల్ తీసుకురావడం ఈరోజు బ్రహ్మాండంగా ప్రపంచ దేశాలతో మనం పోటీ పడే విధంగా ఈరోజు ట్యాక్స్ విధానంలో మనం ఉన్నాం అదే కాకుండా ఆర్టికల్ త్రీ సెవెంటీ మొత్తం అంతా కూడా భారతదేశం అంతా కూడా ఒకే విధానమైన పద్ధతి ఉండాలి పౌరులకు అందరికి కూడా ఒకే చట్టం ఉండాలి అనే ఉద్దేశంతో త్రీ సెవెంటీ తీసుకుని వచ్చి ఈరోజు జమ్మూ కాశ్మీర్లో డెవలప్మెంట్ ఏ విధంగా ముందు ప్రగతుందో అక్కడ ఉద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా మెరుగుపడుతున్నాయో మనమంతా చూస్తున్నాం ఇప్పుడు మన ముందు ఉండేది వన్ నేషన్ వన్ ఎలక్షన్ మన ఆంధ్రప్రదేశ్లో అయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ విధానమే ఉంది మన ఆంధ్రప్రదేశ్ కానీ ఒరిస్సా కానీ ఇది భారతదేశం అంతా కూడా ఒకేసారి ఎలక్షన్లు తీసుకొస్తే ఖర్చులు తగ్గుతాయి ప్రతిసారి కూడా ఈ ఎలక్షన్ కోడ్ వచ్చి ఆ కోడ్లో ఆఫీసర్లందరూ కూడా ఆ పనిలో ఉంటారు డెవలప్మెంట్ చేసేదానికి ఇబ్బందిగా ఉంటుంది ఒకేసారి ఎలక్షన్ అయితే అందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో అది జాయింట్ పార్లమెంటరీ కమిటీ కూడా జరిగింది రాబోయే రోజుల్లో అది కూడా చేసేదానికి మనకు అవకాశం ఉంది మహిళా రిజర్వేషన్ బిల్లు ఎన్నో సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ మాట్లాడాల మాట్లాడేవారే ప్రతి పార్టీ మాట్లాడేదే మాకు మహిళా రిజర్వేషన్ బిల్ కావాలని తీరా బిల్లు టయానికి ఎవరు కూడా సపోర్ట్ చేయకుండా పోవడం దీనికి మన ప్రధానమంత్రి గారు లాస్ట్ ఎలక్షన్స్లో పోయిన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ ముందు ఈ బిల్లు తీసుకురావడం రేపు టూ థౌజండ్ ట్వంటీ నైన్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయడం అలాగే డీలిమిటేషన్స్ ఏ విధంగా చేయాలి ఈ సీట్లు ఏ విధంగా పెంచాలి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి మహిళా రిజర్వేషన్ బిల్ పాస్ చేసిన చరిత్రలో మిగిలిపోయే భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారని మీకు ముఖ్యంగా తెలియజేస్తుంది ఎయిర్పోర్ట్లు చూస్తే దాదాపు రెండు వేల పద్నాలుగుకి ఇప్పటికీ డెబ్బై ఎయిర్పోర్ట్లు ఉండేది ఈరోజు నూట డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్లు రెడీ అయినాయి ఇంకా కూడా ఇంకొక వంద ఎయిర్పోర్ట్లు చేసేదానికి ఎయిర్పోర్ట్స్ అథారి అథారిటీ ఆఫ్ ఇండియా దానికి ముందున్నారు దానికి ముఖ్యంగా మన మంత్రి కూడా మన స్టేట్ నుంచి రామ్మోహన్ నాయుడు గారు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాలి ఇదే కాకుండా రైల్వేస్ చూస్తున్నాం రైల్వేస్లో మొత్తం దేశంలో దాదాపు ఏడు వందల యాభై రైల్వే స్టేషన్స్ ఒకటే ఒకేసారి ఆధునీకరణ అంటే ఎయిర్పోర్ట్స్కు దీటుగా ఆధునీకరణ జరుగుతుంది దానిలో భాగంగానే మననే కోర్టు కేసు ఉండింది మన విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా దాదాపు ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు వెచ్చించి ఒక ఎయిర్పోర్ట్ మాదిరి అన్ని ఫెసిలిటీస్ ప్యాసింజర్లకి ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసేదాని కోసం అని చెప్పేసి ఈరోజు మనం ఆధునీకరిస్తున్నాం రైల్వే కొత్త లైన్లు మొత్తం ఎలక్ట్రిఫికేషన్ ఫ్రైట్ కారిడార్స్ రకరకాలుగా రైల్వేలో డెవలప్మెంట్స్ ఇంకా రైల్వేలో చాలా డెవలప్మెంట్స్ చేయాల్సింది దానికి కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పొందుకున్నారని చెప్పేసి వికసిత్ భారత్లో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఇవన్నీ కూడా మొత్తం ప్రతి ఒక్క చిన్న రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించి ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు రోడ్లు చూస్తే ప్రపంచ స్థాయికి మనమే ముందున్నాం దాదాపు అమెరికాలో ఎన్ని కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయో మన ఇండియాలో కూడా అన్ని విధంగా రోడ్లు ఉన్నాయి ఇంకా ముందు ముందు కూడా చాలా డెవలప్మెంట్స్ గ్రీన్ ఫీల్డ్ చెన్నై టు బెంగళూరు అయితే మూడు నేషనల్ హైవేలు ఒకటి గ్రీన్ ఫీల్డ్ ఒకటి హుసూర్ నుంచి ఇంకోటి చిత్తూరు నుంచి కూడా మూడు హైవేలు ఉన్నాయి అలాగే హైదరాబాద్ టు బ్యాంగ్లూరు కొత్త హైవేలు చెన్నై నుంచి కలకత్తా సిక్స్ లైన్సు మన అనకాపల్లి టు రాజమండ్రి కూడా బ్యాలెన్స్ ఉండే సిక్స్ లైన్స్ కూడా క్యాబినెట్లో శాంక్షన్ కావడం ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇప్పుడు మీకు ముఖ్యంగా చూస్తే చిరు వ్యాపారులు లోన్స్ లోన్స్లో పదివేల రూపాయల నుంచి పది కోట్ల వరకు రకరకాల లోన్స్ కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ తో ఎలాంటి కొలాటరీలు లేకుండా తోపుడు బండ్ల దగ్గర నుంచి ఎంఎస్ఎంఈ వరకు ఏ ఎలాంటి కొలాటరీలు లేకుండా లోన్స్ ఇవ్వడం జరిగింది ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ దాదాపు ఈ పదకొండు సంవత్సరాల్లో డైరెక్ట్గా ప్రజల ఖాతాలోకి పోయింది నలభై నాలుగు లక్షలు నలభై నాలుగు లక్షల కోట్లు నలభై నాలుగు లక్షల కోట్లు మిడిల్ మెన్ లేకుండా డైరెక్ట్గా ప్రధానమంత్రి అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ మొత్తం యావత్ భారతదేశంలో ప్రజల ఖాతాల్లోకి పోవడం మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతు బంధు తీసుకురావడం స్కీమ్స్ అన్ని కూడా ఎక్కడ కూడా ఎలాంటి కరప్షన్కు అవకాశం లేకుండా మనం గర్వంగా చెప్పుకోవాలి పదకొండు సంవత్సరాల్లో ఒక్క చిన్న కరప్షన్ అలిగేషన్ కేంద్ర ప్రభుత్వం పైన ఎక్కడే కానీ ఇంతవరకు లేకుండా కూడా అంత ప్రణాళికాబద్ధంగా క్రిస్టల్ క్లియర్గా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఘనత సంవత్సరం రోజులు అయింది సంవత్సరం రోజులు చూస్తే మీరు ఎంత డెవలప్మెంట్ జరిగిందో చూడండి ఎప్పటి నుంచో మనకు పెండింగ్లో ఉన్న విశాఖ రైల్వే జోన్ స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇంకా అవసరం వస్తే కూడా దాన్ని ఏ విధంగా చేయాలని ఎలక్షన్లకు ముందు ప్రతి ఒక్కరు అడిగారు స్టీల్ ప్లాంట్ గురించి మీరేం చెప్తారని మేము ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాము భారతీయ జనతా పార్టీ తరఫున అంటేనే స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఉంటుందనేది మెసేజ్ తీసుకొని ఇక్కడికి వచ్చామని చెప్పడం దానికి తగ్గట్టుగానే మన ప్రధానమంత్రి గారు అమౌంట్ రిలీజ్ చేసి ఆ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా ఆధునీకరించి దాన్ని ఏ విధంగా లాభాల్లోకి తీసుకురావాలని చెప్పేసి మనం చూసాము దాని ఇప్పుడు జరుగుతుంది అలాగే క్యాపిటల్ జగన్మోహన్ రెడ్డి గురించి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి ఆ ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని చెప్పి అక్కడ రోడ్లు డ్రైన్స్ వేస్తే అక్కడ ఆఫీసర్స్ క్వార్టర్స్ ఎంప్లాయీస్ క్వార్టర్స్ కడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఆ క్యాపిటల్ను సర్వనాశనం చేసి అక్కడ ఉండి రోడ్లకు తోలిన ఇసుక మెటల్ కూడా అమ్ముకొని స్టీల్ అమ్ముకొని ఆ విధంగా చేసి ఆ క్యాపిటల్ను సర్వనాశనం చేయాలనుకున్నాడు అందుకే ఆయన ప్రజలు ఇంత పెద్ద శిక్ష చేశారు ఎందుకంటే ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తే ఎవరు కూడా ఒక్కోరు ప్రజలు అంతా గమనిస్తున్నారు అందుకే ఆయనకు జీవిత కాలంలో మరీ మరీ రాజకీయాలు రాకుండా అంత గుణపాఠం నేర్పించారు దానికి మళ్ళీ ఆ రాజధానికి అమరావతి రాజధానికి ఈరోజు మన ప్రధానమంత్రి గారు వచ్చి దానికి అందరూ కూడా ఫండ్స్ అరేంజ్ చేసి ఈరోజు మూడు సంవత్సరాల్లో అమరావతి క్యాపిటల్ తీసుకునే దానికి మనం చేస్తున్నాం మిగతా కార్యక్రమాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలభై వేల కోట్ల పైచీలకు నేషనల్ హైవే రోడ్ జరుగుతున్నాయి పదకొండు వేల కోట్ల చిల్లుకు రైల్వే వర్క్స్ జరుగుతున్నాయి ఇంకా కూడా రేపు బనకచెర్ల పోలవరం పోలవరం బనకచెర్ల నదుల అనుసంధానానికి కూడా కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుంది మన అనకాపల్లిలో కూడా కేంద్ర విద్యోగం కావాలంటే క్యాబినెట్ శాంక్షన్ చేసింది ఒక అనకాపల్లె ఒకటే కాదు ప్రతి కానిస్టెన్స్లకు కూడా తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని పెట్టుబడులు మన అనకాపల్లికి భారతదేశంలో ఉండే ఐదు వందల నలభై మూడు కాన్స్టిట్యున్సీల్లో కన్నా అనకాపల్లికి ఈ రోజు వరకు ఒక్క సంవత్సర కాలంలో వచ్చిన శాంక్షన్స్ ఏ పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా రాలేదని నేను గర్వంగా చెప్పగలసి ఇది కేవలం మన ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఈ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమైందని చెప్పేసి తెలియజేస్తుంది ఎందుకంటే లక్షా ఎనభై ఐదు వేల కోట్లతో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ నక్కపల్లి ఎస్సీ జెడ్ అలాగే ఆపరేట్లో ఆర్సిల్ మిట్టలు స్టీల్ ప్లాంటు ఇదే కాకుండా మన ర్యాక్ అల్యూమినియం రష్యా వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ తీసుకొని దాన్ని చాలా పెద్ద ఎత్తున మోడల్ చేసిన వాళ్ళ క్యాపిటల్ పోర్టు విని రావడం అదే కాకుండా ఇంకా కొన్ని ఫార్మా ఇండస్ట్రీస్ కానీ ఇంకా కొన్ని కెమికల్ ఇండస్ట్రీస్ కానీ ఇంకా అల్యూమినియం ఇండస్ట్రీస్ కానీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి మన అనకాపల్లిలో ఇప్పటికి దాదాపు మూడు లక్షల కోట్లు ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకొక మూడు లక్షల కోట్లతో మొత్తం భారతదేశంలోనే మనం ముందు ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ పదకొండు సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఏ విధంగా ముందుకు తీసుకోవాలి అలాగే మన మొన్న చూసాం కాశ్మీర్లో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది యువతకంతా ఉద్యోగాలు వస్తుందని చెప్పేసి కాశ్మీర్ పాకిస్తాను ఉగ్రవాదులు కాశ్మీర్లో ఏ విధంగా అనౌ నిర్దాక్షిణ్యంగా మహిళలను పక్కన జరిపి అక్కడ పురుషుల్ని వాళ్ళని కాల్చడం మన భారతదేశం అంతా కూడా నేను చూశాం ఖండించాం అందుకే సింధూరు ఆపరేషన్లో మన భారతదేశం ఏ విధంగా చేసింది ఏ విధంగా పోరాడింది అలాగే మళ్ళీ ఎం ఎంపీల కమిటీలంతా కూడా ప్రపంచ దేశాలని కూడా విరించడం మన భారతదేశాన్ని ఖ్యాతిని ప్రపంచం అంతా కూడా తెలియాలి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతదేశం పైన ఏ విధంగా దాడి చేశారు నిర్దాక్షిణంగా వాళ్ళని కాల్చి చంపారు ఇవన్నీ కూడా మనం చేసాం మన ఒక మన వారికి ఇంత ఇబ్బంది జరిగితే ఈ ప్రభుత్వం ఆలస్యం లేకుండా ఏ విధంగా ఉ ఉగ్రవాదుల స్థావరాలన్నీ మట్టి కలిగించమో మీరందరూ చూశారు ఇవన్నీ కూడా మనం పదకొండు సంవత్సరాల్లో చేసుకుంది ఉంది ఇంకా రాబోయే రోజుల్లో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు భారతదేశాన్ని నెంబర్ వన్ స్థానంలో ప్రపంచ స్థాయిలో తీసుకొచ్చేదానికి అందరూ మన ప్రధానమంత్రి కృషి చేసిన కానీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ పదకొండు సంవత్సరాలకి బ్రహ్మాండంగా చేసిన దానికి మన అనకాపల్లి పార్లమెంట్ ప్రజలందరి తరఫున ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా